సిద్దిపేట పురపాలికను అధికార పార్టీ తెరాస కైవసం చేసుకుంది. స్పష్టమైన మెజారిటీ సాధించింది. ఆరు వార్డులు ఇప్పటికే ఏకగ్రీవం కాగా మిగిలిన ఇరవై ఎనిమిది వార్డుల్లో తెరాస పదహారు స్థానాల్లో విజయదుందుబి మోగించింది. స్వతంత్ర అభ్యర్థులు ఏడు స్థానాల్లో సత్తా చాటగా కాంగ్రెస్ రెండు చోట్ల, భాజపా రెండు స్థానాల్లో, ఎంఐఎం ఒక్కచోట గెలుపొందింది.
చెత్త సేకరణ విషయంలో కానీ కొత్తగా కలిసినటువంటి ఆరు గ్రామ పంచాయతీలో మరి ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకు. మురికి కాలువలు, రోడ్లు, మంచినీటి సమస్యలు, వాటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి సాధించడం జరుగుతుంది. గత ఆరు సంవత్సరాలుగా మున్సిపాలిటీలో ఎన్నికలు జరగక, మరి వాస్తవానికి లోకల్ బాడీ లేక కొంత ప్రజలకు ఇబ్బంది కలిగింది. స్థానిక సంస్థల ప్రజలు ఉంటేనే, ప్రజాప్రతినిధులు ఉంటేనే ప్రజలకు దగ్గరగా మరింత సేవ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంతకాలం మరి ఎన్నికలు కోర్టు స్టేల వల్ల, కొత్త గ్రామ పంచాయతీలు కలపడం వల్ల కొంత ఆలస్యమైన మరి ఈ మధ్యలోనే కోర్టు స్టేను ఎత్తివేయడంతో వెంటనే మనం ఎన్నికలు పెట్టుకోవడం, స్థానిక సంస్థలు రావడం మనందరికీ కూడా ఎంతో ఉపయోగమవుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద రావాల్సిన గ్రాంట్ కూడా ఎన్నికలు జరగక గత సంవత్సరం దాదాపు మూడున్నర కోట్ల గ్రాంట్ మనకు ఆగిపోయింది. సో ఎన్నికలైతే కానీ పోయిన సంవత్సరం గ్రాంటు, ఈ సంవత్సరం గ్రాంట్ కూడా రానటువంటి పరిస్థితి ఉండే. సో ఇప్పుడు ప్రక్రియ పూర్తయింది కనుక డెఫినెట్గా మరి ఆ ప్రక్రియ జరుగు మరి ఆ గ్రాంట్లు కూడా వస్తాయి. అదేవిధంగా ఈరోజు మరి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా త్వరలోనే గెలిచిన అభ్యర్థులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా మేము చేయడం జరుగుతుంది. సో పదహారో తారీఖు నాడు ఈ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ప్రతిపాదించబడ్డది. సో తొందరలోనే గెలిచిన అభ్యర్థులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారిని కల్పించి చైర్మన్ను, వైస్ చైర్మన్ను ఎంపిక చేయడం జరుగుతుంది.